అయ్యా బ్రతుకున బాసట నీవయ్యా, కేసరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. దాసుడనేనయ్యా బ్రతుకున బాసట నీవయ్యా, కేసరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా, కేసరి హనుమయ్యా. కేసరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. చూసి రమ్మని లంకకు పంపితే కాల్చి వచ్చినావు, లంకను కాల్చి వచ్చినావు, సీతను చూచి వచ్చినావు, శిరోమణి తీసుకొచ్చినావు. శ్రీరామునికి సుగ్రీవునికి మైత్రి కూర్చినావు, ప్రభువుకు మంచి చేసినావు, సుగుణములెంచి చూపినావు, సుఖంబులు కలుగజేసినావు. కేసరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా, కేసరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. సంజీవి మూలిక తెమ్మంటే గిరిని తెచ్చినావు, సంజీవి గిరిని తెచ్చినావు, ఘనతర శక్తి చూపినావు, లక్ష్మణ మూర్ఛబాపినావు. రామచంద్రుని ఆలింగన సన్మానమందినావు, శ్రీరామ పదము పొందినావు, రావణ కరుణ పొందినావు, నిజముగా రామ బంధు నీవు. కేసరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా, కేసరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా, అంజనా కేసరి హనుమయ్యా. భక్తి పరీక్షకు నిలబడి మరి నీ గుండె చీల్చినావు, రాముని ఎదను చూపినావు, అని తెర భక్తి చాటినావు, భక్తికి మరు పేరు నీవు. రామ రామయని ఘోషించే జప సగరమే నీవు, శ్రీరామనామాంబుది నీవు, రాముని భక్తులకే నీవు పావన వనువైనావు. నీ సరి ఎవరయ్యా అంజన కేసరి హనుమయ్యా, అంజన కేసరి హనుమయ్యా. నీ సరి ఎవరయ్యా అంజన కేసరి హనుమయ్యా. నీ సరి ఎవరయ్యా అంజన కేసరి హనుమయ్యా, అంజన కేసరి హనుమయ్యా, అంజన కేసరి హనుమయ్యా.
జై వీర హనుమ, జై బోలో వీర హనుమాన్ కి జై. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఇది పేడ ధూపం అండి. ఇది మామూలుగా అగరబత్తి అనేది చాలా రోజులైందనమాట మానేసి. ఈ పేడ ధూపం వేయటం ఇది ఎంతో ఎన్విరాన్మెంటల్గా కూడా ఎంతో మంచిది. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.